ప్రపంచాన్ని మనం గమనిస్తున్నప్పుడు ఈ గుర్తులు, ఈ వేగవంతమైన ఈ నాగరికత, ఈ తిండిని గూర్చిన పాకులాట, మత్తెక్కిపోయే ప్రజల మధ్య విలువైన సంబంధాలను కూడా అక్రమ సంబంధాల పేరిట ఆ పదాన్ని నొక్కి పెళ్ళిళ్ళు పేరట జరుగుతున్న తంతు, దాని వెనుకున్న నాశనానికి వడిగడుతున్న ఆ పరుగులాట ఎలా ఉందో చూసాం. లోకానికి అది అర్థం కాకపోవచ్చేమో కానీ క్రైస్తవులమైన మనం ఆ లోకం యొక్క తీరుతెన్నులు చూస్తున్నప్పుడు ఏం గుర్తు రావాలి అని లూకా గారు మనకి జ్ఞాపకం చేశారంటే, ఇది ప్రపంచం నాశనానికి వెళుతుందని జ్ఞాపకం చేశారని విన్నాం. ఇక ఈరోజు మన నమ్మిన విశ్వాసం ఎంత యథార్థమైనదో, ఎంత ఖచ్చితమైనదో, మనం నేర్చుకొని పాటిస్తున్న బైబిలు ఎంత రుజువైనదో ఒక్కసారి మన విశ్వాసాన్ని అనేకులకు వెలుగెత్తి చెప్పేలా ఒక అధ్యాయం బైబిల్లో నమోదు చేయబడింది. నా మాటలు అందరికీ అర్థమవుతున్నాయి కదా? ఓకే. చదువుకున్న వారు ఎక్కువ మంది ఉన్నారు గనక కాస్తంత లోతైన పదాలతో ఒక పరిశీలన, ఒక అధ్యాయాన్ని చేద్దాం. వెళదాం ఒకసారి. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు. అందరూ బైబిల్ ఓపెన్ చేయాలి. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 16వ వచనం నుండి.
పౌలు ఎథెన్సులో
పౌలు ఎథెన్సులో
వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా
వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణము
ఆ పట్టణము విగ్రహంతో నిండి
విగ్రహములతో నిండియుండుట చూసి
చూచినందున అతని ఆత్మ పరితాప పట్టలేకపోయింది.
అతని ఆత్మ పరిత్యాపం పట్టలేకపోయెను.
కాబట్టి సమాజ మందిరములలో
కాబట్టి సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతి దినమున సంత వీధులలో తన్ను కలుసుకొని వారితోనూ తర్కించుచూ వచ్చెను.
యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతిదినమున సంత వీధిలో తన్ను కలుసుకొని వారితోనూ తర్కించుచు వచ్చెను. ఎపిక్యూరులోను స్తోయికులోను ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించారు.
ఎపికురీయులతోనూ స్తోయికులతోనూ కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి.
కొందరు ఈ వదరబోతు చెప్పినది ఏమిటని
కొందరు ఈ వదరబోతు చెప్పినది ఏమిటి అని చెప్పుకొనిరి.
చెప్పుకొనేది. అతడు యేసుని గూర్చి పునరుద్ధానము గూర్చి ప్రకటించను గనుక మరికొందరు ఇతడు అన్యదేవతను ప్రకటించున్నాడని
అతడు యేసును గూర్చి పునరుద్ధానమును గూర్చి ప్రకటించెను గనక మరికొందరు ఇతడు అన్య దేవతలను ప్రకటించుచున్నాడని చెప్పుకొనరు.
చెప్పుకొనేది.
ఏమర్థమైంది? ఏం అర్థం లేదని అర్థమైంది, అంతేనా? బాగా వినాలి.
ఏదో విషయాన్ని రాస్తున్నాడు చూడండి. దయచేసి అందరూ బైబిల్ ఓపెన్ చేసి చూడండి. బైబిలు కాకమ్మ కథలు కాదు, బైబిలు పుక్కిటి పురాణం అంతకన్నా కాదు, బైబిలు కల్పించిన ఇతిహాసాల కథలు కాదు. ఖాళీగా ఉన్నవారు అసలు రాయలేదు. ఎవరైతే ఏతు బుద్ధితో ఉన్నారో, నాస్తిక భావజాలంతో ఉన్నారో, అలాంటి వారు ఇస్తిపోయే అంత హిస్టరీ బైబిల్లో ఉంది. బైబిల్లో ఉన్న క్రైస్తవ్యం ఎంత యథార్థమైనదో చెప్పడానికి కొన్ని విషయాలు రికార్డ్ చేయబడ్డాయి. అందుకే బైబిల్ చూడాలి ప్రతి ఒక్కరు. ఎవరి దగ్గరైనా బైబిల్ లేకపోతే సిగ్గు లేకుండా పక్కవారు బైబిల్ చూడండి. ఎందుకంటే బైబిల్ తేకుండా కూడా దేవుని సభలకు వస్తారంటే వస్తారు. కొంతమంది మహానుభావులు ఉంటారు, వాళ్ళ చేతుల్లో బైబిల్ ఉండవు, మొబైళ్ళు ఉంటాయి. బైబిల్ ఉండాలి. మనం వచ్చింది దైవికమైన సభకు గనక బైబిల్ ఉండాలి. మనకందరికీ సొంత మొబైల్ ఎలా ఉందో ప్రతి ఒక్కరికి సొంత బైబిల్ ఉండాలి. అది ఎంత ఖచ్చితమైనదో, మనం పట్టుకున్న దైవ గ్రంథం ఎంత విలువైనదో తెలియచేయడానికి ఈరోజు మనం ధ్యానిస్తున్న ఒక అంశం రాస్తున్నాడు చూడండి. 16వ వచనం, పౌలు ఎథెన్స్లో వారి కొరకు కనిపెట్టుచుండగా, సందర్భం, ఎవరో మేధావి ఉన్నాడట, అతగాడి పేరు పౌలు.
వారి కొరకు కనిపెట్టి ఉండగా
ఒకప్పుడు యేసుక్రీస్తు నమ్మిన వ్యక్తి కాదు ఇతను. ఎవడు? మతోన్మాది, ఉన్మాది, తీవ్రవాద వ్యవస్థ ఈ రోజే కాదు, 2000 సంవత్సరాల క్రితమే మతం కోసం మనుషులను చంపేసే జాడ్యం ఆ రోజు ఉంది. వారి జుడాయిజం కోసం, వారి యోధ మతం కోసం, లేదా వారి మూలాల ద్వారా ధర్మశాస్త్రం కోసం, లేదా వారు నమ్మిన యెహోవా దేవుడి కోసం నమ్మని వారిని చంపేసేవారు. స్త్రీలను లేదు, పురుషులను లేదు, వృద్ధులను లేదు, పెద్దవారని లేదు, అసలు ఎవరిని పట్టించుకోరు. వారి విరుద్ధమైన మతం వారికి వారికి కనిపిస్తే చంపేసేవారు. పౌలన్న ఆయన్ని చిన్న అంచనా వేయకండి. ఆయన ఎలాంటోడో తెలుసా? ఆ రోజుల్లోనే ఈ రోజు మన గ్రేహౌండ్స్ అని ఒక వ్యవస్థ ఉంది పోలీస్ డిపార్ట్మెంట్లో. అందులో ప్రత్యేకమైన ఒక ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ ఏంటో తెలుసా? వాళ్ళు నేర్పించేది గెరిల్లా వార్. ఎలాగో నేర్పిస్తారు, గెరిల్లా వార్ అంటారు. ఈరోజు ఆర్మీ కానీ లేదా ఎన్నో ఫోర్స్ మనం చూస్తుంటాం. ప్రత్యేకించి ఈ గ్రేహౌండ్స్ డిపార్ట్మెంట్లో గెరిల్లా వార్ అంటే ఏంటో అడగండి చెబుతారు. గెరిల్లా వార్ అంటే శత్రువుని కళ్ళ ముందే పెట్టి కనబడకుండా అక్కడున్న ఏరియాలో కన్సీల్డ్ అయిపోయి కనుకూలంగా దాక్కుండిపోయి తిరుగులేని దెబ్బ కొట్టి మెరుపు దాడి చేసే దాన్ని గెరిల్లా వార్ అంటారు. ఈ వారు పుట్టించింది ఎవరు తెలుసా? పరిసయ్యులు. ఈ యుద్ధాన్ని నేర్పర్లు ఎవరు తెలుసా? పరిసయ్యులు. ఆ పరిసయ్యుల తెగలో one of the number 1 student ఎవరో తెలుసా? పౌలు.
అది పౌలు బ్యాక్గ్రౌండ్. అంత తీవ్రవాది. ఆయన అనుకున్నదే తడువు. అవసరమైతే మర్డర్లు చేయడానికి గవర్నమెంట్ చేత జీవోలు రిలీజ్ చేస్తాడట. జీవో మీన్ గవర్నమెంట్ ఆర్డర్. అధికారికంగా చట్ట ప్రకారం క్రైస్తవుల్ని చంపడానికి జీవో పత్రాలు పట్టుకుని పరిగెడుతున్నాడు. దమస్కు అంటే సిరియా క్యాపిటల్. ఆ దమస్కు పట్టుకుని వెళుతున్నప్పుడు దేనికి బయలుదేరుతున్న పౌలు అంటే, యేసు ప్రభు అని ఒక వ్యక్తిని ఎవరో నమ్ముకుంటున్నారట, మన మతానికి అడ్డంగా నిలబడుతున్నారట, మన సనాతన ధర్మాన్ని కాదంటున్నారట, అందుకే వేసేద్దామని బయలుదేరని అన్నాడట. గవర్నమెంట్ పత్రికలు తీసుకున్నాడు, గవర్నమెంట్ ఆర్డర్ తీసుకుని బయలుదేరుతున్నాడు. గుర్రాలు వేసుకుని బయలుదేరుతున్న ఈ పొగరెక్కిపోయిన సౌలుకి ప్రభువు కనబడ్డాడు. ఆ రోజు ఎప్పుడైతే కనబడ్డాడో బోర్లా పడ్డాడు. వెంటనే గ్రహించాడు, ఎవరో ప్రభువా నీవు అడిగినప్పుడు నీ విమర్శించుచున్న యేసును. ఆ రోజు మారిపోయాడు. ఎప్పుడైతే మారిపోయాడో తన స్వనీతి నీతి కాదని, తన ధర్మం సరైనది కాదని, తను వెళుతున్న మార్గం జీవానికి మూలము కాదని, నా పరుగు గాలి ప్రయాసని ఎప్పుడైతే గ్రహించాడో నిత్యత్వానికి మూలమైన యేసుక్రీస్తుని నమ్మడం స్టార్ట్ చేశాడు. రుజువులతో తెలుసుకున్నాడు. ఆ విషయాలు ఎప్పుడైతే యథార్థమైనవని గ్రహించాడో ఆ రోజు నిర్ణయం తీసుకున్నాడు, పెళ్ళి పెటాకులు లేకుండా. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాడు, చచ్చేంత వరకు, ఊపిరున్నంత వరకు యథార్థమైన సంగతి లేదా ఈ సువార్తను అనేక మూలాలకి తెలియచేయాలని సామాన్యులు మొదలుకొని సామంతుల వరకు, జ్ఞానులు మొదలుకొని సామాన్య ప్రజల వరకు అందరికీ చెప్పుకుంటూ సువార్త చేసుకుంటూ వెళుతున్నాడు. అలా వెళుతున్న ఆయన ప్రాజెక్ట్లో ఒకరోజు ఒక ఏరియాకి వెళ్ళాడట. ఆ ఏరియా పేరు ఎథెన్స్. ఇది దీని బ్యాక్గ్రౌండ్. వెళితే ఏమైంది చదువుదాం ఒకసారి. పౌలు ఎథెన్సులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణము
ఎథెన్సులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణము విగ్రహంతో నిండి ఉండుట
విగ్రహములతో నిండియుండుట
చూచినందున అతని ఆత్మ పరితాపం పట్ల
అతని ఆత్మ పరిత్యాపం పట్టలేకపోయిన. ప్రతి పదాన్ని జాగ్రత్తగా వినండి. ఎథెన్స్ అన్నాడు. ఎథెన్స్ అంటే మీకు ఒలింపిక్ గేమ్స్ తెలుసుగా, తెలుసా తెలీదా? దాని దమ్ము ఎలా ఉంటుందో చెప్పిన ఒలింపిక్ గేమ్స్. వైజాగ్ సింధు ఉంది అమ్మాయి. ఆ అమ్మాయి ఒలింపిక్ గేమ్స్లో జస్ట్ సిల్వర్ తెచ్చింది అంతే. సిల్వర్ తెచ్చినందుకు ఆడి కార్లు, బెంజ్ కార్లు లైన్లో వచ్చేసి, ఏంటి వెళ్ళి సిల్వర్ తెచ్చినందుకు. మరి గోల్డ్ తెస్తే ఇంక మనల్ని ఎవరు పట్టుకోరు అన్నమాట. ఇటు సిల్వర్ మెడల్ తెచ్చినందుకే అంత అంత పేరు ప్రఖ్యాతులు ఉంటే నేను అడుగుతున్నాను, ఎకరాలు రాసి ఇచ్చారు గవర్నమెంట్ తరపున, ఎన్నో వెహికల్స్ ఇచ్చారు, సచిన్ టెండూల్కర్ కూడా ఆడి కారు ఇచ్చాడు, బిఎండబ్ల్యూలు ఇచ్చారు. ఎంతమంది, ఒకరేటు ఇద్దరేంటి. ఆ అమ్మాయిని అక్కడి నుండి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి వైజాగ్ వరకు ఊరేగింపు చేసేసారు. ఆడితేనే ఇంత పేరైతే ఆ ఆటలు నెలకొల్పే ఆ నాగరికత కలిగిన దేశానికి ఇంకెంత పేరు ఉండాలి. ఆ ఒలింపిక్ గేమ్స్ పుట్టింది ఎక్కడో తెలుసా? ఎథెన్స్. గుర్తుపెట్టుకో, ఎక్కడ? ఎథెన్స్ పట్టణంలో. ఎథెన్స్ దేనికి రాజధాని? గ్రీకు రాజధాని, గ్రీకు దేశానికి రాజధాని. ఎథెన్స్ లాంటి మహాపట్నంలో మహాత్ములు ఎందరో పుట్టుకొచ్చారు అక్కడ. ఆ రోజుల్లో క్రీస్తు పూర్వం 70 నుంచి లేదా క్రీస్తు పూర్వం 7 లేదా ఆ 70లో నడుస్తున్న కాలంలో ఈ ఒలింపిక్ గేమ్స్ పుట్టుకొచ్చాయి. అవి ఆగిపోవడానికి కారణం కొంతకాలం 19వ శతాబ్దం చివరి కాలం వరకు ఒలింపిక్ గేమ్స్ ఆపేశారు. ఎందుకు ఆపేశారో మీరు వెళ్ళి చదవండి చరిత్ర పుస్తకాలు. ఆపేయడానికి కారణం ఏంటో చెప్పినా, ఆ గేమ్స్ దేవత పేరు మీద జరుగుతాయి. దేవతల పేరు మీద 8 మంది దేవతలు, ఒలింపస్ అని ఒక దేవత పేరు మీద, ఆ దేవత పేరు మీద జరుగుతాయి గనక సింహాసనాల మీద ఉన్న రాజులు క్రైస్తవ్యాన్ని స్వీకరించిన తర్వాత విగ్రహారాధన తప్పు అని ఎప్పుడైతే ఒప్పుకున్నారో దానికి మూలమైన ఆ గేమ్స్ కూడా ఆపేశారు. అలా సుమారు 19వ శతాబ్దం వరకు ఆపేశారు. క్రైస్తవ్యం తాకిడికి ప్రపంచం గొప్ప అని చెప్పుకుంటున్న ఆ రోజు ఆటల పోటీలు ఆగిపోయాయి. సింహాసనాల మీద ఉన్న రాజులు మారిపోయారు. అందుకే ఎప్పటికీ మీరు చూడండి, ఒలింపిక్ గేమ్స్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఒక జ్యోతి వెలిగిస్తారు. దానికి మూలం ఏంటో తెలుసా? దేవతకి ఆరాధన ఇచ్చి గేమ్ స్టార్ట్ చేస్తారు. మనం ఏదో వెలిగించారనుకుంటాం. మనం కూడా అప్పుడప్పుడు ఆటోల మీద, మన కార్ల మీద వేసుకుంటాం రింగులు. ఇవన్నీ దేనికి అనుకుంటున్నారు? అవి దేవతలకు గుర్తు. మరి ఆగిపోయిన ఆటల పోటీలు మరలా ఎలా వచ్చాయంటే, ఒక రోజు మొదటి శతాబ్దపు క్రైస్తవ్యానికి ఆ రాజులు మారిపోయారు. మొదటి శతాబ్దపు క్రైస్తవ్యానికి సింహాసనాలు కదిలిపోయాయి. మొదటి శతాబ్దపు క్రైస్తవ్యానికి దేశాలు దేశాలు దేవునికి దాసోహమైపోయాయి. మొదటి శతాబ్దపు క్రైస్తవ్యానికి మూఢనమ్మకాలు ఆగిపోయాయి. మరి ఈ రోజు క్రైస్తవ్యానికి మరలా యథాతథంగా మరలా గేమ్స్ స్టార్ట్ అయిపోయాయి. ఆ రోజు క్రైస్తవ్యం దేశాధినేతలను మార్చింది. ఈరోజు క్రైస్తవ్యం వీధి నెంబర్ను కూడా మార్చలేకపోతుంది. ఆ రోజు క్రైస్తవ్యం అనేక మేధావులను కూడా క్రీస్తుకి దాసులుగా మార్చింది. ఈరోజు క్రైస్తవ్యం ఎవరిని ప్రభావితం చేయలేకపోతుంది. కారణం ఏంటో చెప్పినా, మనకన్నీ ప్రాస్పరిటీ స్టైల్ మెసేజ్లు వచ్చేసినాయి. మనకి మీకు కారు కావాలా, యేసుప్రభుని నమ్ముకోండి అని చెప్తున్నారు. మీకు ఇల్లు కావాలా, యేసుప్రభుని నమ్ముకోండి అని చెప్తున్నారు. చెప్పొద్దని కాదు, అది ఒక్కటే సువార్త కాదు. దేవుడు ఏమీ ఇవ్వడని నేను అడగను, కానీ అది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉంది. ఇది ఎలా ఉందో తెలుసా? అసలు విషయాన్ని వదిలేసి అవసరం లేని విషయాలు ఈరోజు చెప్పడం నేర్చుకున్నారు. మీరు చూడండి, కావాలంటే చిన్నప్పుడు ఒక యాడ్ వచ్చేది. అడ్వర్టైజ్మెంట్ ఏంటో తెలుసా? లక్ష అడ్వర్టైజ్మెంట్. అది లక్ష సోప్కి అడ్వర్టైజ్మెంట్కి మొట్టమొదటి అంబాసిడర్ ఎవరంటే సావిత్రి, పెద్ద ఆవిడ. సావిత్రమ్మ యాడ్ ఇచ్చిన తర్వాత ఆ లక్ష సోపు యాడ్ ఇస్తుంటే అందరూ సోప్స్ తెక్కొనేసారట. ఎందుకో చెప్పినా, జనాలకు ఒక వెర్రి ఉంటుంది. ఆ ఎర్ర ఏంటంటే సావిత్రి అంత అందంగా నేను అయిపోవాలంటే చెప్పండి, ఆ సోపు రాసుకుంటే అయిపోతాం అనుకునేసారట. అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడు మీరు చూడండి, ఎవరో ఒక ప్రముఖ స్టార్ని నిలబెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. చివరికి ఒక్క పొడుతో సహా, చివరికి ఏది చిన్న యాడ్స్, చివరికి వాటర్ బాటిల్తో సహా ధోనిని తీసుకొచ్చి అడ్వర్టైజ్మెంట్ ఇప్పిస్తారు. ఎందుకో చెప్పినా, అలాంటి స్టార్లు ఏది చేస్తే ఈ ఎర్రి ప్రజలు అదే చేస్తారు కనుక. ఇదిగో ఆయన వాడుతున్నాడు, మీరెందుకు వాడరు? ఇదిగో లక్ష సోపు సావిత్రి వాడింది, మీరు కూడా వాడండి. అంటే సావిత్రిలా మీరు అవ్వాలంటే సోపు వాడండి. చాలామంది సంతూర్ యాడ్లు కూడా వస్తే సంతూరు రాసుకుంటే సంతూరు మమ్మీలాగా అయిపోతారు. అసలు అవరు, అసలు అవరు నేను చెప్తున్నాను. నీకు సహజంగా దేవుడిచ్చింది ఉండాలి. సంతూరులో ఒక యాడ్లో పెడతారు, ఎవరో హీరోయిన్ తీసుకొస్తారు, ఏ మోడల్లో తీసుకొస్తారు, పెడతారు. చూస్తూ చూస్తుండగా మనకు ఒక ఎర్రి నేర్పిస్తారు. ఆవిడెక్కడో పార్కులో ఆడుకుంటుందట, ఎవడో డైరెక్టర్ చూశాడట, కాలేజా అని అడిగాడట, కొత్త హీరోయినా అని అడిగాడట. కాదనగానే పక్క నుంచి ఒక అమ్మాయి వచ్చింది. ఎవరు మీకు తెలుసు, ఏమంది చూసారా, మమ్మీ అన్నదట. అని వెంటనే చూసినందరూ అంటే మమ్మీలు కూడా అమ్మాయిల్లా కనబడాలంటే ఏం రాసుకోవాలట? నీ బొంద నేను చెప్తున్నాను. సోపు రాసుకుంటే ఎవరు సంతూరు సోపులు సెట్ అయిపోవాలి తప్ప నువ్వు సెట్ అవ్వు, గుర్తెట్టుకో. ఇవన్నీ మార్కెటింగ్ స్టైల్. ఇది క్రైస్తవ్యంలో కూడా అక్కడక్కడ కనబడుతుంది. ఈ సోపు రాసుకుంటే ఎలా అవుతారన్నది ఎంత మార్కెటింగ్ స్టైలో, యేసు ప్రభువుని నమ్ముకుంటే మీరు ఎలా అవుతారన్నది కూడా అంతే మార్కెటింగ్. యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకోవాలంటే ఆయన సత్యము, జీవము, మార్గము, ఈ ప్రపంచానికి అందని ఒక విముక్తి కలిగే ఒక నిత్యత్వాన్ని ఇవ్వడానికి వచ్చిన మహాదేవుడు ఆయన.
మనం ఊహించేంత చిన్న చిన్న విషయాల కొరకు ఆయన భూలోకానికి రాలేదు. కేవలం మన రోగాల కొరకు, కేవలం మనకు కావలసిన వస్తువుల కొరకు ఆయన రాలేదు. ఆయన వచ్చింది దేనికంటే ఒక నిత్యత్వపు జీవితాన్ని చూపట్లేదు. అది కావలసిన విషయాన్ని చెప్పలేకపోతున్నారు, వినలేకపోతున్నారు. అలా చెప్పే మెసేజ్లు కూడా పబ్లిక్కి ఎక్కట్లేదు, ఎందుకంటే అలవాటు పడిపోయారు. మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు నేర్పించడానికి దేవుడు ఏదో జ్ఞానాన్ని రాయించాడని మన జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏం రాయించాడు? చరిత్రతో ముడిపడి తన సువార్తను రాయించాడు. ఒక పదం వాడుతున్నాడు పౌలు, ఎథెన్సులో వారి కొరకు కనిపెట్టుచుండగా. ఎథెన్స్ అన్నాడు. చరిత్ర ఎంత బాగుంటుందో చూడండి. ఏంటి ఎథెన్స్? గ్రీకు ఇంకా మీకు చెప్పాలి అంటే పౌలు గారు వెళ్ళింది చిన్న విషయం కాదు. ఎథెన్స్కున్న గొప్పతనం ఏంటో చెప్పనా? ఆ రోజుల్లోనే లిఖితపూర్వకమైన రాజ్యాంగం కలిగిన పట్టణం ఏదన్నా ఉంది అంటే ఎథెన్స్. ఆ రోజుల్లో లిఖితపూర్వకమైన అంటే ప్రపంచంలో మొట్టమొదటిసారి పురాతనమైన నాగరికత లేదా రాజ్యాంగం ఏది అంటే ఎథెన్స్ రాజ్యాంగం. అని బట్టి మిగిలినవి వచ్చినాయి. ఇంకా చెప్పాలి అంటే ఎథెన్స్కున్న గొప్పతనం ఏంటో తెలుసా? ప్రజాస్వామ్య ప్రభుత్వానికి పుట్టినిల్లదే. ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల్లో నుండి ఎంపిక చేయబడే ప్రజానాయక వ్యవస్థ, ఓటింగ్ స్టైల్ పుట్టించింది ఎవరు అంటే ఎథెన్స్. ఇంకా చెప్పాలి అంటే ఫిలాసఫీ అన్న పదానికి అడ్రస్ వాళ్ళే. ఇంకా చెప్పాలి అంటే ఎథెన్స్ గురించి లలిత కళలకి, సాహిత్యానికి, విజ్ఞానానికి కేంద్ర బిందువు ఏదన్నా ఉందంటే ఎథెన్స్. లలిత కళలంటే ఈరోజు ఉన్నాయిగా డ్యాన్స్ బేబీ డ్యాన్సులన్నీ. ఈ డ్యాన్సులు, ఈ తలామ తగదిములు, వీటన్నిటికీ పుట్టింది ఎవరో తెలుసా? పుట్టినిల్లు ఎవరో తెలుసా? ఏ డ్యాన్స్ అయినా, ఏ మెలికలు తిరిగిపోయేదైనా, ఏదైనా, ఏ భంగిమైనా ఆ రోజుల్లో డ్యాన్స్కి పెట్టింది పేరు ఎథెన్స్. అలాంటి ఏరియాకి ఇప్పుడు పౌలు సువార్త చెప్పడానికి వెళుతున్నారంటే అక్కడ ఉన్నదేమి చిన్నోళ్ళు కాదు, అక్కడ ఉన్నదేమి అమాయకులు కాదు. యేసుప్రభు నమ్మేసుకున్నాని చెప్తే నమ్మేసుకునేంత చిన్న మెదడున్న వాళ్ళు కాదు, పండిపోయిన మేధావులు ఉన్నారు అక్కడ. ఇంకా మీకు చెప్పాలి అంటే ఈ సందర్భం యొక్క ఒత్తిడి మనకు తెలియాలి అంటే ఆ రోజుల్లో ప్రపంచ జ్ఞానపీఠం అని దీనికి పేరట. ఏం పేరు? ప్రపంచ జ్ఞానపీఠం లేదా జ్ఞానపీఠిక అని పేరట. అంటే ప్రపంచంలో ఎవరైనా విద్యను అభ్యసించాలన్నా, 2000 సంవత్సరాల క్రితం జ్ఞానం ఎక్కడ దొరుకుద్ది అని ఎవడైనా ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే ఎథెన్స్ వెళ్ళిపోండి, అక్కడ మీరు బాగా చదువుకోవచ్చని చెప్పుకునేవారట ఆ రోజు. ప్రపంచ జ్ఞానపీఠం. అప్పుడప్పుడు మన వారు చెప్తాడు, ఇదిగో ప్రపంచ జ్ఞానపీఠం మా జమ్మూ కాశ్మీర్ అంటారు. అంతలేదు, నేను సీరియస్గానే చెప్తున్నాను. ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వస్తుందంటే, అప్పుడప్పుడు కొన్ని వార్తలు పుకార్లు షికార్లు చేస్తాయి. ఇదిగో యేసుక్రీస్తు వారికి అంత జ్ఞానం ఎలా వచ్చిందంటే కాశ్మీర్ వచ్చేసాడట. ఎవరు? యేసుక్రీస్తు. వింటున్నాం కదండి మరీ పోతలంటే ఏమని చెప్తారు తెలుసా? యేసుక్రీస్తు వారు కాశ్మీర్ వచ్చేసాడట, యోగా నేర్చుకున్నాడట, విద్యను అభ్యసించాడట, జ్ఞానం నేర్చుకున్నాడట, వెళ్ళిపోయి 12 మంది శిష్యులకి నేర్పించాడట, అక్కడి నుంచి క్రైస్తవ్యం పుట్టుకొచ్చిందట. ఎవడు చెప్పాడు ఈ కథలో? నేను అడుగుతున్నాను. నేను ఎర్రోళ్ళకి చెప్పు, తెలియని వాడికి చెప్పు. ఇంకా ఏం చెప్తారు తెలుసా? ఎలా వచ్చాడు? భౌగోళికమైన సాక్ష్యం, జాగ్రఫికల్ ఎవిడెన్స్ ఏమన్నా ఉందంటే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, ఆ రోజుల్లో ట్రావెలింగ్ కట ఆయన ఎద్దుల బండి వేసుకుని వచ్చాడట. ఏ బండి? ఎద్దుల బండి. ఒక రీజనబుల్గా ఆలోచించండి, లాజిక్ మీరు ఒకసారి అప్లై చేయండి, రీజనబుల్ లాజిక్ ఒకసారి అప్లై చేయండి. ఎద్దుల బండి జమ్మూ కాశ్మీర్ హిమాలయాలు ఎక్కువ వచ్చేద్దా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. అంటే కోర్టులో ఎవడైనా బైబిల్కి విరుద్ధంగా కానీ, ఇదిగో బైబిల్కి క్రైస్తవ్యానికి విరుద్ధంగా మాట్లాడితే నేను చెప్తున్నాను, ఇలా ప్రజలందరినీ కూర్చోబెట్టి, జడ్జిని ఇలా కూర్చోబెట్టి మాట్లాడి ఏం మాట్లాడుతావు అని దమ్ముండి మాట్లాడి డిఫెండ్ చేసే వాళ్ళు ఉంటే.